జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. భగవద్గీత మొదటి అధ్యాయము అర్జున విషాద యోగము 46వ అనువాదము. శాస్త్రరహితుడైన ఎదిరింపని నన్ను శాస్త్రములను చెబుని ధృతరాష్ట్రులు యుద్ధమున వధించినను అది నాకు మిక్కిలి క్షేమకరమే యగును. ధృతరాష్ట్రుని పుత్రులు దురాశచే ప్రేరేపింపబడ్డారని అనుకున్నాడు. తన యొక్క కారుణ్య భావ పరంపర ఒక మహనీయమైన మనోభావం కాదని, అజ్ఞానంతో తను ఈ శరీరమే అనుకున్న భౌతిక వ్యామోహమే అని అర్జునుడు గ్రహింపలేకున్నాడు. అర్జునుడి వాదనలో ఉన్న లోపం ఏమిటంటే శారీరక మోహం, హృదయ దౌర్బల్యం మరియు కర్తవ్య విస్మరణ వలన వచ్చిన తన అయోమయాన్ని సమర్థించుకోవడానికి అర్జునుడు తన వాదనలను వాడుకుంటున్నాడు. అర్జునుడి వాదనలు ఎందుకు లోపభూయిష్టమైనవో ఈ శ్రీకృష్ణుడు తదుపరి అధ్యాయంలో విశదీకరిస్తాడు. జై శ్రీరామ్.